చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనలో పంతొమ్మిది మంది మృతి చెందిన ఘటన పట్ల సర్వత్రా దిగ్భ్రాంతి వ్యక్తమైంది. ఆ ఘటన అందరి హృదయాలను కలిచివేసింది. ఈ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబాలకు ప్రతి ఒక్కరూ సానుభూతి తెలిపారు. ఈ ఘటనపై Revanth Sarkar క్షణాల్లో స్పందించింది. గాయపడిన వారికి Hyderabad లో చికిత్స చేయిస్తుంది. మంత్రులు ఘటన స్థలానికి వెళ్లారు. బాధిత కుటుంబాలకు అండగా ఉన్నారు కూడా. అయితే ఈ విషయంలో ప్రతిపక్ష బీఆర్ఎస్ వైఖరి, KTR నీచపు మనస్తత్వం మరోసారి బయటపడింది. కనీసం స్పృహ లేకుండా వ్యవహరించిన KTR తనకు రాజకీయమే ముఖ్యమని మరోసారి నిరూపించారు. ప్రమాద స్థలికి గంట సమయం పట్టే దూరంలో ఉన్న బోరబండలో ఎన్నికల ప్రచారంలో చేవెళ్ల ఘటన అంశాన్ని కనీసం ప్రస్తావించలేదు. గాయపడిన వారిని పరామర్శించాల్సిన కనీస బాధ్యత కూడా మర్చిపోయారు. పైగా డీజే మ్యూజిక్ తో నృత్యం చేయించారు. ఈ విషయంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెబుతున్న అంశాలు ఆ పార్టీ ఎంత దిగజారిపోయిందో తెలియజేస్తున్నాయి. పదేళ్లు అధికారంలో ఉన్న సమయంలో రోడ్ల విస్తరణను, భద్రతను మర్చిపోయింది బీఆర్ఎస్ పార్టీ. బస్సు ప్రమాదం జరిగిన ప్రాంతంలో ప్రమాదకరమైన మలుపులు ఉన్నాయి. ఈ రహదారిని విస్తరించేందుకు జాతీయ రహదారుల సంస్థ ముందుకు వచ్చింది. అయితే బిగ్ షాట్ల ఫామ్ హౌస్లు, భూములు ఈ మార్గంలోనే ఉండడం, మర్రి చెట్లు పోతాయని కొందరు కేసులు వేయడంతో పనులు ముందుకు సాగలేదు. ఈ విషయంలో క్లియరెన్స్లు తెచ్చేందుకు కనీస చర్యలు తీసుకోలేదు బీఆర్ఎస్. అంటే ఈ పదేళ్ల పాలనలో రోడ్డు విషయాన్ని మర్చిపోయింది గులాబీ. అందుకే సబితా ఇంద్రారెడ్డి లాంటి వారిని నిలదీశారు ప్రజలు. ఇప్పుడు చేవెళ్ల ఘటనపై తాము మాట్లాడితే ఈ అంశాలు కూడా బయటకు వస్తాయని, ప్రజలు మరింత అసహించుకుంటారని, తమకు వచ్చే ఓట్లు పోతాయనే ఉద్దేశంతో ఆ అంశాన్ని కనీసం ప్రస్తావించలేదు KTR. అంతేకాకుండా ఎన్నికల ప్రచారంలో డాన్సులు చేయించి మానవత్వాన్ని మర్చిపోయారు. ఓట్ల కోసం తాము ఎంతవరకైనా దిగజారుతారని నిరూపించారు. KTR వైఖరిపై బీఆర్ఎస్ లోనే వ్యతిరేకత వస్తుంది. తాము చెబితే తమకే రివర్స్ కౌంటర్ ఇస్తున్నారని చెబుతున్నారు పార్టీ నేతలు.